ఇప్పుడే రాసుకోవాల్సింది నువ్వు.
ఊరికి పోయింది, రాలే ఇంకా. అమ్మగారింట్లో ఉంది వేలూరులో.
దళాలు ఎవరు లేరు, మనం పోటీ వద్దాను.
సార్ చెప్పాను.
తల కొద్దిగా అబ్బాయి చెప్పే వాళ్ళు కాదు.
బాబు ఒక్క రెండమ్మా తల కొద్ది.
ఇంకో రండి, ఇంకో రండి.
ఫోన్ వాడు పిడుగు సక్సెస్.
ఏ కిషోర్ శివకుమారా మళ్ళా.
ఈ బ్లడ్ సెల్స్ కూడా రావాలా దాంతో పాటు బ్లడ్ సెల్స్ కూడా. నిన్నటి ఈవినింగ్ సుమారు 8 గంటల సమయం అప్పుడు సమీర్ అనే వ్యక్తి శివకుమార్ అనే ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని తీసుకెళ్ళి తాపించి రాయితో కొట్టి చంపినా అని చెప్పి ఫిర్యాదు. దీనికి కారణం ఏమంటే సమీర్ సన్ ఆఫ్ మౌలా, ఇతను శివకుమార్ భార్యతో కొద్ది కాలంగా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతో 15 డేస్ బ్యాక్ ఎలో పైన అని చెప్పేసి దానికి సంబంధించి వేలూరు పిఎస్ పరిధిలో ఒక కంప్లైంట్ కూడా ఫైల్ అయ్యిందని చెప్పేసి ఒక చిన్న ఫిర్యాదు ఉంది. ఆ తిరిగి వచ్చిన క్రమంలో శివకుమార్ తన భార్యతో సయోధ్యగా ట్రై చేస్తూ ఉంటే ఇది నచ్చక సమీర్ అనే వ్యక్తికి హత్యకు పాల్పడినాడు అని చెప్పేసి కంప్లైంట్ ఉంది. దాని ఆధారంగా దర్యాప్తు చేస్తున్నాము. ఈ మృతుడు శివకుమార్ వాళ్ళ రక్త బంధువులను, వాళ్ళ ప్రత్యక్ష సాక్షులను అందరినీ ఎగ్జామ్ చేస్తున్నాము, ఇంక్వెస్ట్ కండక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ చూసుకున్న తర్వాత నిజ నిర్ధారణ చేసి ముద్దాయిల పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
సార్, రాయితో కొట్టాడు.
ఇప్పుడు దాకా ఇంకా ఆమె దాకా పోలేదు, ఎంక్వైరీలో ఆమె దాకా పోలేదు.
అంటే ఆమెకి ఏం సంబంధం లేదు.
ముద్దాయి ప్రియురాలు కాదండి, ముద్దాయి భర్త, ముద్దాయి యొక్క భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ వాళ్ళకు 8 years, 6 years. ఆమె ఇది కాదు, ఇది కూడా ఎంక్వైరీ చేయాలా? మీరు చెప్పింది ఫిర్యాదు మీద చెప్తున్నాను, ఎంక్వైరీ చేస్తాను. బట్ ప్రైమరీగా చెప్పిన దాన్ని బట్టి సమీర్ అనే వ్యక్తే ఈ హత్యకు కారణం. డాబా వెనక ఓపెన్ ప్లేస్లో పోయినారు. తాగిన తర్వాత ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయితో శివకుమార్ని కొట్టడం వల్ల చనిపోయాయని చెప్పి ఆ యొక్క నేరస్థానాన్ని పరిశీలిస్తుంటే మాకు అర్థమవుతున్న విషయం.
సమీర్ ఉన్నాడు ఫోటోస్.
ఉండండి, ఓకే.
Yeah.